మాకేంటి? యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంపై రాజకీయ క్రీడ నిలిచిన పనులు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ రెండు యూనిట్లో తొంభై శాతం పనులు పూర్తయి. మిగిలిన మూడు యూనిట్లో డెబ్బై శాతం పనులు పూర్తయి. అంతా అనుకున్నట్లు జరిగితే వచ్చే నెల అంటే మార్చిలోనే రెండు యూనిట్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం కావాలి. వేసవి అవసరాలు తీర్చేలా మరో పదహారు వందల మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి రావాలి. కానీ సివిల్ పనులను పూర్తి స్థాయిలో నిలిపివేశారు. మిగిలిన పనులను నామాత్రంగా చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితి కొనసాగితే మార్చిలో ఈ ప్లాంట్లు ప్రారంభమయ్యే అవకాశం లేదు. ఇందుకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్లాంట్పై రాజకీయ క్రీడ పడడమే. మార్చిలో జరగాల్సిన రెండు ప్లాంట్ల ప్రారంభోత్సవంలో అనివార్య జాప్యం. ప్లాంట్లు ప్లాంట్ కాంట్రాక్ట్ సంస్థలు బీఆర్ఎస్ పార్టీ సన్నిహితులు. ఇసుక, కంకర, డస్ట్ కాంట్రాక్టులు ఆ పార్టీ నాయకులవే. వాటిని తమ వారికి ఇవ్వాలని స్థానిక కీలక నేతల ఒత్తిడి. గత ప్రభుత్వ తరహాలోనే తమతోనూ వ్యవహారాలు జరపాలని డిమాండ్. నాలుగు నెలలుగా రెండు వేల కోట్ల బిల్లులు పెండింగ్. కాంట్రాక్ట్ సంస్థల లబోదిబో. సో ఇక బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కాంట్రాక్ట్లు రెండు వేల కోట్లు పెండింగ్ ఉంటుంది. ఎవడు ఈ ప్రభుత్వం ఏమో ఆ రెండు వేల కోట్లు రిలీజ్ చేయదు కాక చేయదు, కన్ఫామ్, అలా నో డౌట్. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు అదే అది చేద్దాం ఇది చేద్దాం అంటారు, కానీ అంత సినిమా ఉండదు. వాళ్ళు పాపం కాంట్రాక్టర్ అంతా లాస్ కావాల్సిందే. మళ్ళా వీళ్ళు కమిషన్లతోటి ఇచ్చేస్తారు. ఇక డబ్బులు ఎంతో కొంత కమిషన్ తీసేసుకొని ఇచ్చేస్తారు, అలా నో డౌట్. మొత్తానికైతే యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్ర నిర్మాణ పనులకు బ్రేక్ పడింది. పవర్ ప్లాంట్ పై ఆధిపత్యంతో పాటు ఇక్కడి పనులను తమ అనుయాయులకు ఇప్పించుకోవడానికి స్థానిక ప్రజాప్రతినిధి మరో కీలక ప్రజాప్రతినిధి చేస్తున్న ఒత్తిడితో పనులు నిలిచిపోయాయి. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం వద్ద నాలుగు వేల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యంతో thermal power plant thermal power plant నిర్మాణానికి రెండు వేల పదిహేను జూలై ఎనిమిదిన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా ఒక్కొక్కటి ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో ఐదు యూనిట్లు నిర్మించాల్సి ఉంది. బొగ్గు సరఫరా కోసం రైల్వే లైన్, ఆరు టీఎంసీల కృష్ణారెడ్డి కూడా ప్లాంట్ కోసం కేటాయించారు. ప్లాంట్ నిర్మాణానికి తొలుత ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అంచనా వ్యయం వేయగా దాని తర్వాత దాన్ని ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్లు పెంచారు. ప్రాజెక్ట్ పనుల్లో భూసేకరణ వంద శాతం పూర్తగా పునరావాస కేంద్రాల నిర్మాణం కూడా దాదాపు పూర్తయింది. మార్చిలో రెండు యూనిట్ల నుంచి విద్యుత్పత్తి ప్రారంభించాలని అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తున్నట్లు మనకైతే క్లియర్ గా తెలుస్తా ఉంది. సో మొత్తానికైతే ఇది యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పైన అనేకమైనటువంటి ఆరోపణల సందర్భంలో మరి లాస్ట్కి వచ్చి పనులు ఆగిపోవడం జరుగుతుందో నిజంగా కూడా ఈ కే రేవంత్ ప్రభుత్వానికి ఇది ఒక మచ్చగా కనబడతా ఉంది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు పనులు అయినాయి? ఇమ్మీడియట్గా క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే అయిపోతుంది. అది కూడా మీ మీ అకౌంట్లో పడుతుంది కదా, ఓపెన్ చేయొచ్చు కదా, చేయరు. ఎందుకంటే అక్కడ కాంట్రాక్ట్లు కావాలి, కమిషన్లు కావాలి, ఇవన్నీ కావాలి మీకు.